మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా నవ్యాంధ్ర న్యూస్ ఛానల్ని తప్పకుండా చూడండి.
ఓ పవనాత్మజ ఓ ఘనుడా, బాపు బాపనగా పరగితిగా.
అంటూ చెడుపై విజయం సాధించి రక్షణ కల్పించే సామర్థ్యం ఉన్న దైవంగా హనుమంతుణ్ణి భక్తులు పూజిస్తారు.
सूक्ष्म रूप धरि सियहि दिखावा, विकट रूप धरि लंक जरावा, भीम रूप धरि असुर संहारे, रामचंद्र के काज सवारे। जय हनुमान ज्ञान गुण सागर, जय कपीस तिहु लोक उजागर। जय हनुमान ज्ञान गुण सागर, जय कपीस तिहु लोक उजागर।
వరాహ బ్రహ్మాండ పురాణాల ప్రకారం హనుమంతుడు చిన్ననాట తన ఆకలిని తీర్చుకోవడానికి ఉదయించే సూర్యుణ్ణే ఒక ఫలంగా భావించి ఆకాశంలోకి దూకాడని స్పష్టంగా వివరించబడింది. ఆయన దూకిన ప్రదేశమే వెంకటగిరి. అంతటి శక్తిమంతుడు హనుమంతుడు. అందుకే ధైర్యానికి, శక్తి సామర్థ్యాలకు ప్రతీకగా స్వామిని భావిస్తారు. అందుకే భక్తులు, ముఖ్యంగా యువతకిష్టమైన దైవంగా భాసిల్లుతున్నాడు హనుమంతుడు. అంతేకాదు, మన పురాణాల ప్రకారం తన భర్త శ్రీరామచంద్రుడికి దీర్ఘాయుష్షు లభించాలని సీత తన నుదుటిపై సింధూరం పెట్టుకుంటుందట. ఈ ఆంతర్యాన్ని గ్రహించిన హనుమంతుడు వెంటనే తన శరీరమంతా సింధూరం పూసుకుంటాడు. శక్తికే కాదు, అపార భక్తికి సంకేతంగా నిలిచే దైవం ఆంజనేయుడు. అందుకే ఆంజనేయుణ్ణి భక్తి ప్రపత్తులతో పూజిస్తారు భక్తులు. హనుమాన్ జయంతి రోజున ఆంజనేయ ఆలయానికి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకోవాలి. ఆలయంలో మనసు నిండా ఏకాగ్రతతో హనుమాన్ చాలీసా పదకొండు సార్లు పఠించాలి. ఆలయంలోని హనుమంతుని ముందు దీపం వెలిగించి ఎర్రచందనం, అక్షింతలు, పుష్పాలు, ధూపం, పలహారాలను నైవేద్యంగా స్వామివారికి సమర్పించాలి. శక్తి సామర్థ్యాల మేరకు పేదలకు అన్నదానం చేసినట్లయితే శనిదోషం నుంచి కూడా విముక్తి పొందవచ్చునని, ఇలా చేయడం వల్ల హనుమంతుని ప్రత్యేక అనుగ్రహం లభిస్తుందని విశ్వాసం. మరో ఆసక్తి గొలిపే కథనంతో మళ్ళీ కలుసుకుందాం పరమార్థంలో.
మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా నవ్యాంధ్ర న్యూస్ ఛానల్ని తప్పకుండా చూడండి.